ఆవాహయామి రక్తామృతమావాహయామి. ముద్ద మీద పెట్టండి. కుంభేస్మిన్ సాఫల్యం కురు కర్మసు వృక్ష ఆభరణ అలంకరణ అర్థం రెండు అక్షతలు తీసుకొని మళ్ళీ చక్కగా వినాయకుడు పసుపు ముద్ద మీద ఓం సూం ఓం జం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఒక పువ్వు తీసుకొని చేతిలో పట్టుకోండి. ఓం నమో వెంకటేశాయ. మన దుగ్గిరాల గ్రామం పసుపు యార్డు వద్ద వేంచేసి ఉన్న శ్రీ భూసమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఏకాదశి పర్వదిన సందర్భంగా విశేషంగా డెబ్బై మంది జంటలతో ఈరోజు సామూహిక సత్యనారాయణ స్వామి వారి వ్రతం జరిగింది. అలాగే మూడు వందల మంది పైబడిన భక్తులతో ఆలయం అంతా కూడా చక్కగా స్వామివారి యొక్క గోవింద అనే నామస్మరణతో ఈరోజు మన పసుపు యార్డు వద్ద వేంచేసి ఉన్న కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం అంతా కూడా తరించింది. ఇలా మనం ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతానికి ఎంతోమంది వచ్చి ఇక్కడ స్వామివారి యొక్క అనుగ్రహం కోసం ఈ వ్రతాన్నంతా కూడా చేసుకొని ఉన్నారు. అట్లాగే ప్రతి శ్రవణాన అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. కాబట్టి భక్తులందరూ కూడా చక్కగా స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులై ప్రతి శ్రవణ నక్షత్రము రోజు అలాగే స్వామివారికి జరిగేటటువంటి విశేష కార్యక్రమాలన్నింటిలో కూడా పాల్గొని స్వామివారి యొక్క దివ్య అనుగ్రహానికి పాత్రలు కాగలరుగా తెలియచేసుకుంటున్నాము. ఓం నమో వెంకటేశాయ.
మహా పవిత్ర కార్తీక మాసంలో దుగ్గిరాల గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు శివకేశవులకి అత్యంత ప్రీతికరమైన మాసం ఈ కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో కలియుగదైవమైన వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఈరోజు సామూహికంగా దుగ్గిరాల గ్రామస్తులంతా కూడా సత్య వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి రమా సహిత సత్యనారాయణ స్వామి వారి నోములు నోసుకోవటం అనేది చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ కార్యక్రమానికి సహకరించిన మరి అర్చక స్వామి వేదాంతం రామచంద్ర గారు, అట్లాగే సాకేత్ గారు కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. గ్రామస్తులందరికీ కూడా మనవి, అనేక పర్వదినాల్లో అనేక కార్యక్రమాలు ఈ దేవస్థానం తరఫున జరుపుకుంటున్నాము. మీరందరూ కూడా సహకరించి దేవాలయ అభివృద్ధికి మీ వంతు కృషి చేసి కార్యక్రమాలు ఎక్కువ చేయడానికి దేవాలయ యొక్క కమిటీ వారికి కానీ దేవాలయానికి కానీ మీ వంతు సహాయ సహకారాలు అందియాలని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున దుగ్గిరాల గ్రామస్తులు తెలియజేసుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ.